ఇంటర్నల్ గా బీభత్సమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకు చెప్తా ఉన్నా అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఉన్నటువంటి అత్యధికమైనటువంటి అసంతృప్తి, ఇంకా అది దాన్ని మించింది లేదు, ఇక మామూలు అసంతృప్తి కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఎట్లా చేసుకుంటారు, అసలు రేవంత్ రెడ్డి ఎట్లయితాడు ముఖ్యమంత్రి అని ఆ పార్టీలో చాలా మంది వ్యతిరేకించిండ్రు. కొద్ది మంది మాత్రం ఆయనకు సపోర్ట్ గా నిలబడ్డారు. సో వ్యతిరేకించిన వర్గాలన్నింటినీ సంతృప్తి పరచాలంటే, వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే తలకు మించిన భారం అయిపోయింది అధిష్టానానికి. అందుకే మంత్రి పదవులు కూడా మొన్న మూడు మంత్రి పదవులు ఇవ్వడానికి సంవత్సరన్నర కాలం పట్టింది. ఇప్పుడు ఇంకా ఇవ్వాల్సిన ఇంకొక మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉన్నాయో అది ఫిల్ చేయడానికి ఇంకా ఆరు నెలల పైన సమయం పడుతుంది. అది స్థానిక సంస్థల ఎన్నికలు దాటినాకనే. ఒకవేళ ముందు ఇస్తే ఇంకా దాని పంచాయతీ దానికి ఉంటుంది. ఆల్రెడీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంత వ్యతిరేకిస్తా ఉన్నాడు, ఏం జరుగుతూ ఉంది పార్టీలో, ఇంకా కొంత ఎంతమంది అసంతృప్తులు ఉన్నారనేది మనం చూస్తా ఉన్నాం. వాళ్ళ పోర్ట్ఫోలియోలకు సంబంధించి కానీ లేదా కొంతమందికి పదవులకు సంబంధించి కానీ ఉన్న అసంతృప్తిని వాళ్ళను బుజ్జగించడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా అది ఏదో ఒక రూపంలో బయటకు వస్తా ఉంది.